ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం పదిహేనవ రోజు పారాయణం. జ్యామగుని కథ. వృష్ణివంశమున కొంతకాలం జరిగిన తదుపరి జ్యామగుడు అనేవాడు జన్మించినాడు. అతను శైబ్య అనే కాంతను వివాహమాడినాడు. భృత్యుని వలె సంచరించసాగినాడు. దానికి ప్రభువులు పురప్రజలు అతను అతన్ని పరిహసించసాగినారు. సంతానాభిలాషి అయి తపస్సు చేయుటకు అడవులకు పోవుచున్నాడని విన్న శత్రురాజులు దురాశాపరులై రాజు అతని రాజ్యం మీదకి దండెత్తి వచ్చినారు. చారుల వలన ఆ వార్త తెలుసుకున్నాడు జ్యామగుడు. భార్య అయిన శైబ్య అనుమతితో వారిని ఎదురించి ఓడించి తరిమివేశాడు. ఓడిన విరోధ రాజ్యమునందు తిరుగుతూ జ్యామగుడు ఒకచోట ఎక్కువగా ఏడుస్తున్న రాకుమార్తెను చూశాడు. మోహితుడు అయినాడు. ఆమెను తన రాజధానికి తీసుకువెళ్ళినాడు. ఆమెను చూసి, శైబ్యనాథ, ఈ కాంత ఎవరు? ఏల తెచ్చితివి? మోహించితివా అని అడిగెను. ముసలితనమున నన్ను తిరస్కరించి ఆమెను పెళ్లాడదలచితివా అని అడగగా, ఈమెను నీకు కోడలుగా తెచ్చితిని, ఇష్టమున్న దగ్గర ఉంచుకొనుము, వద్దందువేని ఎక్కడికైనా పంపివేయుము అని అన్నాడు రాజు. నేను పిల్లలు లేని దానను కదా, నాకు కుమారులు ఎక్కడ ఉన్నారని ఈమెను కోడలుగా ఉంచుకోమందువు? దూడ గడ్డికి తాడు చె తాడి చెట్టు ఎక్కెనా అన్నట్లు ఏవే ఏం ఏమిటి మాటలు అని రాజుని రాజుని మందలించింది. విదుర్భేసుని వంశము. ఇదేం మాట దేవి, ఇంతటి సుందరి కోడలుగా దొరకడం దుర్లభము, అందుచేతన ఈ విధముగా చేసి తిని అని చెప్పి రాజు ఆమెను ఓడ ఓదార్చెను. అదృష్టవశమున కొంతకాలమునకే మహారాణి శైబ్య గర్భవతి అయింది. విదర్భుడు అనబడే కుమారుని కనింది. అతనికి యుక్త వయసు రాగానే దంపతులు లోగడ తెచ్చి ఉంచిన కాంతను ఇచ్చి పరిణయమునర్చినారు. ఆ విదర్భునకు విఘ్నుడు, విఘ్నునకు ప్రసేనుడు, సత్రాజిత్తు అను ఇద్దరు పుత్రులు కలిగినారు. సత్రాజిత్తు సూర్యుని గురించి తపస్సు చేసి శమంతకమణిని పొందినాడు. దానిని ధరించి అపర సూర్యుని వలె ప్రకాశించుతూ వస్తున్న సత్రాజిత్తును చూస్తూ ద్వారకాపుర వాసులు సూర్యుడే దిగి వస్తున్నాడని భ్రమించి కృష్ణునకు తెలియజేసిరి. కృష్ణుడు వచ్చేవాడు సత్రాజిత్తు అని చెప్పినాడు. తదుపరి సత్రాజిత్తు స్వగృహమునకు ఏగినాడు. తదుపరి అనుదినము శమంతకమణి ఇచ్చుచుండిన ఎనిమిది బారువుల బంగారమును బీదలకు ఇచ్చి వారులను భాగ్యవంతులను చేయుచున్నాడు. కృష్ణుడు ఆ మణి సత్రాజిత్తు వద్దగాక చక్రవర్తి అయిన ఉగ్రసేనుని ఇంట ఉన్న మంచిదని ఎంచిన బంధు విరోధమని తలచి మిన్నకుండెను. కృష్ణుని అభిమతమును పసికట్టిన సత్రాజిత్తు దానిని తన తమ్ముడు అయిన ప్రసేనునికి ఇచ్చినాడు.
ఆ మణిని కంఠమున ధరించి ప్రసేనుడు వేటకై అడవికి వెళ్ళినాడు. సింహము అతన్ని సంహరించింది. జాంబవంతుడు ఆ సింహమును సంహరించి శమంతకమణిని తీసుకొని పోయి తన కూతురికి ఇచ్చినాడు. కృష్ణుని మీద అపవాదు పడుట. శమంతకమణిని కృష్ణుడు తనకు ఇవ్వమని గతంలో కోరుట వల్ల ప్రసేనుని అతన్ని సంహరించి మణిని తీసుకున్నాడని అందరూ అనుకుంటున్నారు. సత్రాజిత్తు కూడా అదే అభిప్రాయంలో ఉన్నాడు. అది వినిన కృష్ణుడు తనపై పడిన లోకోపవాదుకు సహించలేకపోయాడు. తన మీద పడిన అపవాదును తొలగించుకునేటందుకు బయలుదేరి అడవికి వెళ్ళాడు. అడవిలో గాలించుచున్న సమయంలో ఒకచోట ప్రసేనుని కళేబరం కనపడింది. అక్కడ కనబడిన జాడలను బట్టి పోగా ఆ జాంబవంతుని గృహలోనికి వెళ్ళినట్లు కనిపించింది. అక్కడ ఒక బాలిక కంఠమున శమంతకమణిని చూసినాడు. ఆ గుహ జాంబవంతుడినని గ్రహించినాడు. వెంటనే జాంబవంతునితో ఇరవై ఒక్క రోజులు యుద్ధం చేసినాడు. యాదవులు పిండ ప్రదానం కూడా చేసినారు. అందువల్ల కృష్ణుడు మరింత బలముతో నిద్రాహారాలు మాని జాంబవంతునితో యుద్ధం చేసినాడు. అప్పుడు జాంబవంతునిలోని బలం తగ్గిపోయింది. ఓటమికి అంగీకరించినాడు. కృష్ణునికే విజయం లభించినది. శ్రీకృష్ణ జాంబవంతుల కలయిక. త్రేతాయుగంలో శ్రీరామునకు సహాయపడినాడు జాంబవంతుడు. మానవ మాత్రులు నన్ను ఎదిరించి గెలుచుట దుస్సాధ్యము. అటువంటి నన్ను ఎదిరించి గెలిచిన నీవు సామాన్యుడివి కావు, మానవాతీతుడవు. నీవెవరో వివరించి నన్ను ధన్యుణ్ణి చేయమని శ్రీకృష్ణుడిని అడిగాడు. అంత శ్రీకృష్ణుడు త్రేతాయుగమున శ్రీరాముడును, ద్వాపరయుగమున శ్రీకృష్ణుడును నేనే. నేను దుష్ట శిక్షణకు శిక్ష శిష్ట రక్షణకు అవతరించిన శ్రీమన్నారాయణుని అని చెప్పెను. అతను చెప్పినది విన్న జాంబవంతుడు వినమ్రుడైనాడు. ఆ వెంటనే చేతులు జోడించి నమస్కరించినాడు. తన కుమార్తె అయిన జాంబవంతిని ఇచ్చి వివాహమునర్చినాడు. జాంబవతితో పాటు అంతులేని ధనరాశుల్ని శమంతకమణిని కృష్ణునకు కానుకగా ఇచ్చినాడు. అనంతరం కృష్ణుడు ద్వాక ద్వారకకు వెళ్ళినాడు. సత్రాజిత్తుని పిలిపించి విషయమునంతటినీ వివరించినాడు. శమంతకమణిని సమర్పించి తనపై పడిన లోకనిందను మాపుకున్నాడు. శ్రీకృష్ణునకు ఆగ్రహమును కలగకుండా తన కుమార్తె అయిన సత్యభామను ఇచ్చి వివాహం చేసినాడు సత్రాజిత్తు. శతధన్వుడు సత్రాజిత్తును వధించుట. సత్యభామను కృష్ణునికిచ్చి వివాహం చేసిన వార్తను విని విస్తుబోయారు ఆ ఊరి శతధన్వనులు. వారు వెంటనే శతధన్వుని వద్దకు వెళ్ళినారు. సత్యభామను తమరిలో ఒకరికి ఇస్తానని వాగ్దానం చేసిన సత్రాజిత్తు మోసగించినాడని మొరపెట్టుకున్నారు. అంతేకాకుండా శమంతకమణి యొక్క గొప్పతనాన్ని వివరించారు. వేరే యుద్ధం చేయకుండానే ఆ మణి సత్రాజిత్తు నుండి సంగ్రహించుటే గొప్పతనమని చెప్పినారు. వారణాత్ సీతము వారణాసితము దుర్యోధనాదులు కుతంత్రంగా నిర్మించిన లక్క ఇంటి నుండి తప్పించుకున్న పాండవుల్ని పరామర్శించుటకు శ్రీకృష్ణుడు వారణాసి వెళ్ళినాడు. అదే సమయంలో ఒక రోజున శతధ్వనుడు సమయం మంచిదని తలచి వెంటనే సత్రాజిత్తుని వద్దకు వెళ్ళినారు. ఆ రాత్రి అతన్ని వధించి శమంతకమణిని హస్తగతం చేసుకున్నాడు. ఆ వార్తను విన్న సత్యభామ వెళ్ళి జరిగినదంతా శ్రీకృష్ణునికి తెలియపరిచినది. శ్రీకృష్ణుడు సత్యభామకు వాగ్దానం చేయుట. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామను ఓదార్చి ప్రతీకారంగా శతధ్వనుని తలను నరికెదనని వాగ్దానం చేసి ఆమెను పంపివేశాడు. అనంతరం తను ద్వారకకు వెళ్ళినాడు. శ్రీకృష్ణుడు రాక. ఆ వెంటనే కృష్ణుడు ద్వారకకు చేరుకున్నాడు. ఉగ్రసేన బలభద్రాది మహావీరులను పిలిపించినాడు. శతధ్వనుడి చేసిన నిత్యకృ నీత నీచకృత్యమును వెల్లడించినాడు. దైవ గతికి కర్తలం కాము కదా, శమంతకమణి మన వద్దన ఉండాలి. శతధ్వనుని వధించి తీరాలి. అప్పుడు శమంతకమణి మన వశం అవుతుంది, అంటే మనకి రాగలదు అని పలికినాడు బలరాముడు. తనను సంహరింప నిర్ణయంతో బలరామకృష్ణులున్నారని వార్త శతధ్వనునికి తెలిసింది. అప్పుడు స్వత శతధ్వనుడు భయభ్రాంతుడైనాడు. వెంటనే కృతవర్మ వద్దకు వెళ్ళాడు. మీ దౌర్బల్ దౌర్బలుడు వల్ల నేను ఇంతటి సాహసమునకు ఒడిగట్టిని. ఇప్పుడు నా ప్రాణాలకే ముప్పు సంభవించుచున్నది. నాకు సహాయముగా మీరు యుద్ధం నందు నిలవండి అని కోరినాడు. తరువాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.